ఎన్డీటీవీలో చంద్రబాబు గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, ఆంధ్రప్రదేశ్లో గత పద్దెనిమిది నెలల్లో ఇరవై నుంచి ఇరవై మూడు లక్షల కోట్ల జాబులు క్రియేట్ చేశాము, క్రియేట్ చేస్తాము కూడా ఇంకా గోయింగ్ ఫర్దర్ అని చెప్పి అన్నారు. ఏంటి ఎంత? ట్వంటీ త్రీ ల్యాక్ క్రోరా? అంత అసలు మనకున్నదే ఎంత? భారతదేశ జనాభానే one hundred to one fifty crores మధ్యలో ఉంది, నూట యాభై కోట్లు అనుకోండి. ఇరవై మూడు లక్షల కోట్ల జాబ్లా? కామెడీ కదా. సో ఇది ఒక ట్విట్టర్ లో పెట్టారనమాట, తెలుగు స్క్రైబ్ అనే దాంట్లో పెట్టారు. అయితే ఏంటిది ఇట్లా ఎందుకు చెప్తున్నారో నేను అనుకుంటే లేటర్ he has corrected, ఆ ముక్క పెట్టలేదు. ట్వంటీ త్రీ ల్యాక్ జాబ్స్ అని తర్వాత కరెక్ట్ చేశారు, కింద కామెంట్స్ లో పెట్టారనమాట. అది మాత్రం పెట్టకుండా వాళ్ళకి ఏదైతే కావాలో ఎక్కడైనా పొరపాటు మాట్లాడటమే అదొక శాపం అయిపోయింది, అదొక పెద్ద మిస్టేక్ అయిపోయింది. ట్వంటీ త్రీ ల్యాక్ క్రోర్ అన్నారు, బట్ లేటర్ he corrected, ఇరవై మూడు లక్షల జాబులు క్రియేట్ చేశామన్నారు. First of all we need to check ఇరవై మూడు లక్షల జాబులు అనేవి క్రియేట్ అయినాయా లేదా, అది కూడా నిజమో లేదో చూడాలి. But twenty three lakh crore అని ఏదైతే మిస్టేక్ అన్లీ అన్నారో లేటర్ కరెక్ట్ చేసుకున్నారో, కరెక్ట్ చేసింది పక్కన పెట్టి ఈ తప్పు ఉన్న దాన్నే ఇక బాగా you know మనకు తెలుసు కదా వైరల్ చేస్తూ ఉన్నారు. చంద్రబాబు గారు రీసెంట్ గా ఎన్డీటీవీలో ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ తప్పు మాట్లాడటంతో మిస్టేక్ లేటర్ కరెక్ట్ చేసుకుంది పెట్టకుండా ఏదైతే స్టార్టింగ్ లో మిస్టేక్ అని మాట్లాడారో దాన్ని బాగా వైరల్ చేస్తున్నారు. సో మీరు కూడా you will also come across it I think going further. So అది తర్వాత కరెక్ట్ చేసుకున్నారు, అది గుర్తుపెట్టుకోండి. బట్ యాజ్ ఎ సీఎం అది మాట్లాడుతూ కూడా ఇట్లాంటి చిన్న చిన్న తప్పులు మాట్లాడకూడదు. బాబు గారు కూడా he should be careful enough while uttering every single statistics చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.